Mangalagiri Raju centre సమీపంలోని దామర్ల నాంచారమ్మ ప్రాంగణంలో నూతనంగా నిర్మించిన శ్రీ భద్రావతి సమేత భావనాఋషి స్వామి దేవస్థానంలో అమ్మవార్లకు శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం మేళతాళాలతో ఆషాఢ మాస సారెను ఘనంగా నిర్వహించారు. రెండు రామ మందిరాల సమీపంలోని శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవ కమిటీ సభ్యులు అవ్వారు సాంబశివరావు, దామర్ల మల్లేశ్వరరావు, జింకా మల్లేశ్వరరావు, గోలి శ్రీనివాసరావు, బిట్రా హరిబాబు, గోలి మహేష్, గోలి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో భక్తులు పోలేరమ్మ అమ్మవారి గుడి నుంచి ప్రదర్శనగా బయలుదేరారు. మెయిన్ బజార్, షరాబ్ బజార్ గుండా రాజీవ్ సెంటర్ నుంచి దామర్ల నాంచారమ్మ ప్రాంగణంలోని శ్రీ భద్రావతి సమేత భావనాఋషి స్వామివార్లు, గణపతి, లక్ష్మీదేవి, సరస్వతి అమ్మవార్ల దేవాలయ సముదాయానికి శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవ కమిటీ సభ్యులు చేరుకున్నారు. దేవస్థానం వద్ద మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం అధ్యక్షుడు చింతక్రింది కనకయ్య, ప్రధాన కార్యదర్శి దామర్ల కుబేరస్వామి, సహాయ కార్యదర్శి రామనాథం పూర్ణచంద్రరావు, ప్రతినిధులు వంగర పెదలక్ష్మయ్య, బిట్రా భాస్కర్రావు, బిట్రా శ్రీనివాసరావు, వంగర కిషోర్, జొన్నాదుల భిక్షారావు, కొల్లి శివాజీ, కొల్లి వేణు, శ్రీ మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీ గౌరవాధ్యక్షులు జొన్నాదుల బాబు శివప్రసాద్, సీకే హై స్కూల్ విశ్రాంత ప్రధానోపాధ్యాయులు దామర్ల కనకలింగేశ్వరరావు మాస్టర్ తదితరులు అమ్మవార్లకు సారి తీసుకువచ్చిన శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవ కమిటీ సభ్యులకు సాదర స్వాగతం పలికారు. పూజారి శాస్త్రోక్తంగా అమ్మవార్లకు సారె కార్యక్రమాన్ని నిర్వహించారు.
మా వచ్చిన వాళ్ళు ఒకరు గంధం వేయండి, గంధం పెట్టడం ఏముంది, ఒకరు వేసి ఒకరు బొట్లు పెడుతున్నారు కదా, ఒకరు గంధం ఏముంది, గంధం అక్కడ కలపంది ఉంది, కట్టుకోండి.
వద్దు.
అలాగే అమ్మవారి.
జై గణేష్ మహారాజ్ కి జై. ముందుగా గండాలయ స్వామికి మేము మనస్ఫూర్తిగా నమస్కారాలు చేసుకుంటున్నాం. ఎందుకంటే మేము ఏ కార్యక్రమం చేపట్టినా ముందుగా గండాలయ స్వామికి నమస్కారం చేసుకొని వారు పోసి కొబ్బరికాయ కొట్టి తర్వాత కార్యక్రమం చేయటం మాకు ఆనవాయితీగా వస్తుంది. గమనించే ఉంటారు, సాయంత్రం వరకు కూడా ఎడతెరపని వాన పడుతూ ఉంటే గండాలయ స్వామికి మేము వారు పోసి కొబ్బరికాయ కొట్టి ఈ గండం నుంచి గట్టెక్కిచ్చే స్వామి, ఈ కార్యక్రమం జరిగేంత వరకు కూడా ఎటువంటి వాన లేకుండా ఈ సారి కార్యక్రమం సజావుగా సాగాలని మేము దండం పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా గండాలయ స్వామి గండాన్ని గట్టెక్కించి ఈ కార్యక్రమం సజావుగా జరిగేంత వరకు కూడా ఎటువంటి ఆటంకం లేకుండా చూశారు. ఇది మాకు చాలాసార్లు అనుభవపూర్వకంగా తెలిసింది. ఇక ఈరోజు సారి విషయానికి వస్తే, మేము గత మూడు సంవత్సరాల నుంచి శ్రీ సీతమ్మ రాముల వారి కళ్యాణం అనంతరం సీతమ్మ వారికి తమ్మిశెట్టి రామలింగేశ్వరరావు, కోటేశ్వరమ్మ, సాయి వెంకట్లు కలిసి సీతమ్మ వారికి సారిని సమర్పించడం జరుగుతుంది. అదేవిధంగా గోలి వసుదేక కుటుంబం, గోలి వంశీకులందరూ కలిసి ఘాట్ రోడ్లో వేయించేసి ఉన్న శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారికి, పద్మశాలీలు ఆడపడుచైనటువంటి పద్మావతి అమ్మవారికి సారు సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది.
భక్తజనులందరూ కలిసి పోలేరమ్మ తల్లికి సారి సమర్పించడం మాకు ఆనవాయితీగా వస్తుంది. అదేవిధంగా ఈ సంవత్సరం ఇటీవల కొత్తగా నిర్మించిన భద్రావతి సమేత భావనర్షి స్వామి వారి దేవస్థానంలో భద్రావతి అమ్మవారికి కూడా సారి ఇవ్వాలనే ఉద్దేశంతో పుట్టింటి సారిని ఈరోజు తీసుకురావడం జరిగింది. శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ సారి కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. కడుపు చల్లదనం కోసం చలివిడితో సారి ఇవ్వడం మనకి అనాదిగా వస్తున్న ఆచారం. ఆ ఆచారాన్ని పాటిస్తూ అందరినీ చల్లగా చూడాలని భద్రావతిని వేడుకుంటూ ఆ భద్రావతి దేవికి పుట్టింటి సారెను ఈ రోజున తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది గుడి కట్టిన తర్వాత భద్రావతి అమ్మవారికి మొట్టమొదటిసారిగా సమర్పించే సారే మేమే కావడం శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవ కమిటీ వారు ద్వారా చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇదే సాంప్రదాయాన్ని ప్రతి సంవత్సరం కొనసాగిస్తూ ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా భద్రావతి దేవికి సారిని సమర్పిస్తామని సవనీయంగా మనవి చేస్తున్నాం. అలాగే అందరినీ చల్లగా చూడాలని ఆ భద్రావతి దేవిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఆషాఢ మాసం సందర్భంగా దామర్ల నాంచారం ప్రాంగణంలో నూతనముగా నిర్మించబడిన శ్రీ లక్ష్మీ గణపతి సరస్వతి భద్రావతి భావనాథ స్వామివార్ల దేవాలయంలో ఈ రోజున మన మంగళగిరి ప్రముఖులు ఈ ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారి ముగ్గురు అమ్మవార్లకి పసుపు కుంకుమలతో చీర సారి పండు తాంబూలాలతో గాజు పూస అన్నీ సమర్పించి స్వామివారికి వాళ్ళు ఒక ఆచారం లాగా తీసుకురావాలనే దీని మీద ఈ సంవత్సరమే నూతనంగా నిర్మించి ఓపెన్ చేసిన ఈ దేవాలయంలో ఈ కార్యక్రమం జరుగుతున్నది. దీనికి మంగళగిరి ప్రము ప్రముఖులు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమంలో ముత్తైదులు, పెద్దలు, కమిటీ వారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం అంతా కూడా జయప్రదంగా జరుగుతుంది. అట్లాగే ముందు ముందు కూడా ఇంకా అనేక కార్యక్రమాలు రేపు జరిగే శ్రావణ మాసంలో కూడా అనేక కార్యక్రమాలు, వరలక్ష్మి వ్రతము, శ్రావణ మాసం శుక్రవారం పూజా కార్యక్రమాలు, అట్లాగే మంగళగిరిలో సంవత్సరం అడుగుతా రోజుకొక్కరు చొప్పున పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ ఆ సందర్భం కూడా వినియోగించుకోవడానికి కమిటీ వారు ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి కొంచెం కొంత కొంచెం పారితోషికం అనేది ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే ఖర్చుల నిమిత్తం కూడా కావాలి కాబట్టి ఈ కార్యక్రమంలో కూడా అందరూ పాల్గొని దీన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఆషాఢ మాసం సందర్భంగా శ్రీ భద్రావతి సమేత భావనక్ష స్వామివారికి, అమ్మ అంటే భద్రావతి అమ్మవారికి మన పోలేరమ్మ గుడి పక్క బజార్లో ఉన్నటువంటి గోలి మహేష్ గారు, అదేవిధంగా దామర్ల మల్లేశ్వరరావు గారు, జింకా మల్లేశ్వరరావు గారు, వారి నాయకత్వంలో మరి మహిళా మండలందరూ కూడా శ్రీ భద్రావతి అమ్మవారికి ఈరోజు సారి జరుపుకోవటం జరుగుతుంది. మనం గత ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తేదీన మంగళగిరి నాంచారమ్మ ప్రాంగణంలో మనం శ్రీ లక్ష్మీ సరస్వతి గణపతి శ్రీ భద్రావతి సమేత భావనాథ స్వామి వార్ల విగ్రహాల ప్రతిష్ట మహోత్సవం అంగరంగ వైభవంగా జరుపుకున్నాము. దానికి ప్రప్రథమంగా ఆషాఢ సారి మేము జరుపుతామని చెప్పి వారు రావటం, కమిటీ వారిని అడిగిన తర్వాత ఈరోజు సారి తీసుకురావడం జరిగింది. అట్లాగే మంగళగిరిలో ఉన్నటువంటి పద్మశాలీల్లో ఉన్నటువంటి ప్రతి ఇంటి పేరు వాళ్ళు కూడా ఈ విధంగా అమ్మవారికి, భద్రావతి అమ్మవారికి, అట్లాగే లక్ష్మీదేవి సరస్వతీదేవులకు కూడా ఈ సార విధానం కూడా మనం జరుపుకున్నట్లయితే మన గుడి కూడా దినదిన ప్ర ప్రవర్ధమానం అయ్యి అవటానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని చెప్పి మంగళగిరి పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘం ఆధ్వర్యంలో అందరికీ మనవి చేస్తున్నాం.
భద్రావతి సమేత భావనాథ స్వామి వారి నూతనంగా నిర్మించినటువంటి దేవాలయంలో మరి పోలేరమ్మ భక్త బృందం వారు మరి అమ్మవారికి సారి తీసుకొని వచ్చి పోలేరమ్మ గుడి దగ్గర ఉన్న భక్త బృందం వారు మరి గోలి మహేష్ తదితరులు అక్కడ ఉన్న వారందరూ కూడా అమ్మవారికి సారి తీసుకొచ్చి సమర్పించారు. అట్లాగే ముందు ముందు మరి ఇక్కడ మంచి వాతావరణంలో దామర్ల నాంచారమ్మ ప్రాంగణంలో మరి మంచి గుడి నిర్మించుకున్నాం. అట్లాగే కళ్యాణ వేదిక కూడా నిర్మించుకున్నాం. వీటిలన్నింటినీ కూడా దినదిన ప్రవర్ధమానం చేసుకుంటూ మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇక్కడ నిర్మాణం జరిగింది. మరి దీనికోసం అందరం కూడా శక్తివంచన లేకుండా దీని అభివృద్ధికి కృషి చేస్తూ ముందుకెళ్లాలని మన కమిటీ వారు అందరం కూడా తీర్మానించింది.
పార్కింగ్ కూడా ఇబ్బంది లేదు, కళ్యాణం.
అట్లాగే సరస్వతీదేవి గారి సరస్వతి విగ్రహం కూడా ఇక్కడ ఉంది. ఎవరన్నా మామూలుగా ఈ అక్షరాభ్యాసాలు చేసుకునేటప్పుడు ఇక్కడికి వచ్చి చేసుకోవాల్సిందిగా చేసుకుంటారని మంగళగిరి పరిసరాల ప్రాంత గ్రామ ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఈ ఈ ఈ కమిటీ తరఫున వీరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.